పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఎన్సీఆర్ఎఫ్ తరఫున మరి క్రిస్టియన్ కమిటీ మరి క్రిస్టియన్ భవన్ కడుతున్న సందర్భంలో ఇక్కడికి రావడం జరిగినది.
కొంచెం అటు కొద్దిగా ఇటు తిప్పు. ఇంకా కొద్దిగా
మరి మొట్టమొదటిగా దీని గురించి పోరాడినది ఎన్సీఆర్ఎఫ్ నాయకులు, మరి స్టేట్ ప్రెసిడెంట్ గారు మన ఇసంపల్లి అబ్రామయ్య గారు, కుమార్ గారు, కరుణాకర్ గారు, మొట్టమొదటి వ్యక్తులు వీరు.
జేమ్స్ అయ్య గారు.
ఇది కొట్ట కొట్టాడడానికి, ఈ ఆలోచన తేవడానికి, మరి నాయకుల దగ్గర తిరగడానికి ప్రాముఖ్యంగా పోరాడిన వారిలో జెమ్స్ గారు కూడా, జెమ్స్ అయ్య గారు కూడా ఉన్నారు, ప్రమోదయ్య గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి చాలా పోరాడిన పోరాటంలో ముందుగా ఉన్నారు. కానీ మరి దీన్ని ఇది శాంక్షన్ అయిపోయిన తర్వాత మరి లోకం అటు ఇటు ఉన్న వారందరూ కూడా మేము మేము అని ముందు పడుతున్నారు. కానీ ఈ అన్నం ఉడకక ముందు ఎవరు లేరు, ఉడికినాక అందరు వచ్చి నాకే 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 అంటున్నారు. కానీ ప్రభువారు చూస్తున్నాడు అన్నీ కూడా. మరి సేవకులందరూ కూడా గమనించాలి, నాయకులు గమనించాలి, ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు ప్రతి ఒక్కరు కూడా గమనించి ముందు నుంచి మరి సాటుకు కాకుండా నీట్గా అంటే పోరాడిన వారు ఎవరు ఎవరు మీ ముందుకు వచ్చి మరి మిమ్మల్ని పిలిపించి మరి అనేక కార్యం జరిగించినారు గమనించి మరి ఎవరికిచ్చే విలువను మీరు వారికి ఇవ్వాలని మేము మనసారా ఒక సేవకునిగా Jesus in Calvary ministry తరపునగా మేము కోరుకుంటున్నాను. సేవకులను గమనించండి, పోరాడిన వారు, యుద్ధం చేసిన వారిని, నాయకులకు ఎదురుగా ఉండి పోరాడి మరి కృష్ణ భవన్ అనే ఆ సంభాషణ తీసుకొచ్చిన వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు కూడా ఇవాళ రేపు వచ్చి ఫోటోలు దిగుతున్న వారు, వీడియో పెడుతున్న వారి కాదు. మరి నిజమైన పోరాటం, నిజమైన ప్రార్థన, నిజముగా మరి ముందుగా ఉండి యథార్థంగా ప్రయత్నం చేసి ధనాన్ని ఖర్చు పెట్టుకొని నాయకు సేవకుల కోసం ఖర్చు పెట్టిన వారిని చూడండి, ఆహారం కోసం పెట్టిన వారిని కాదు, సేవకుల కోసం మరి ఉండాలి మాకు అని పోరాడిన వారిని చూడండి. ఇక్కడ గమనించి మీరు కూడా మాకు న్యాయం చేయాలని మనసారా కోరుకుంటూ రెండు చేతులెత్తి సేవకులుగా మేమందరం ప్రార్థన చేస్తున్నాం.
మరి ఈ యొక్క క్రిస్టియన్ భవనము ఈ రీతిగా ఈ వరంగల్ పట్టణంలో నిర్మించబడము గొప్ప అద్భుతము. ఇది దేవుడిచ్చిన వరము అని చెప్ప మనకి క్రైస్తవుల పాలటి దేవుడిచ్చిన వరము అని చెప్పని మనము భావించాలి. మాకు ముందుండి కృషి చేసి దీని కొరకు కష్టపడి ఈ క్రిస్టియన్ భవన్ శాంక్షన్ చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారికి మా యొక్క కృతజ్ఞత వందనములు మేము తెలియజేస్తున్నాం. మాజీ ఎమ్మెల్సీ మురళీధరరావు గారికి కూడా మా యొక్క వందనాలు మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ఇరవై గుంటల స్థలంలో మరి ఈ రీతిగా ఈ క్రిస్టియన్ భవనం నిర్మించడము ఇది గొప్ప అద్భుతము. ఈ ఈస్టులో ఉండబడిన ఆ క్రైస్తవులందరినీ ప్రేమించి ఆ క్రైస్తవుల పక్షమున మంచి దయా గుణము కలిగి మరి క్రైస్తవులకు చక్కటి భవనము కట్టిస్తున్న మరి కొండా సురేఖ మేడం గారికి, మేము మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం. మా పాస్టర్ల తరపు నుంచి మేము విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకంగా నా నుండి, నా కుటుంబం నుండి, లివింగ్ గాస్పల్ రాక్ మినిస్ట్రీ నుండి కూడా మేము మా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మేడంను దీవించాలి. అనేకులకు ఒక మాదిరికరంగా, దీవెనకరంగా, ఒక మంచి ఆశీర్వాదకరంగా మేడాన్ని దేవుడు ఆశీర్వదించాలి. వారిరువురిని ఆయురారోగ్యముల చేత దేవుడు కాపాడి దీవించాలి. వారి నాయకత్వము వర్ధిల్లాలని మేమందరం పాస్టర్లము ప్రార్థన చేస్తూ మనవి చేస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక.